ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. నిశ్చయబుద్ధి గురించి బాబా చెప్తున్నారు. నిశ్చయబుద్ధి అనగా నాలుగు విషయాలలో పూర్తి శాతం నిశ్చయం ఉండాలి. ఫస్ట్ బాబాపై నిశ్చయం అనగా బాబా ఎవరు, ఎలాంటి వారో ఆ రూపంలో తెలుసుకొని అంగీకరించాలి. బాబా ద్వారా లభించిన జ్ఞానంపై నిశ్చయము, జ్ఞానాన్ని అనుభవం ద్వారా తెలుసుకొని అంగీకరించాలి. తర్వాత స్వయంపై నిశ్చయము అనగా శ్రేష్ఠ జీవితాన్ని స్థానాన్ని స్వయంలో అనుభవం చేసుకొని ఆత్మిక స్థితిలో నడుచుకోవాలి. సంగమయుగ సమయంపై నిశ్చయం అనగా ఎగిరేకల యొక్క సమయము ఇది అని అంగీకరించాలి మరియు ఆ విధంగానే నడవాలి అని బాబా అంటున్నారు. నిశ్చయబుద్ధి పిల్లలకు శివబాబా కూడా తన స్వ సర్వ సంపత్తి సహితంగా బలిహారం అయిపోతారు. నిశ్చయబుద్ధి అంటే సదా బాబాపై బలిహారం అయ్యేవారు. బలిహారం అంటే సర్వస్వం సమర్పణ అయ్యేవారు అన్నమాట. సర్వము సమర్పణ అయ్యేవారు. దేహాభిమానంలోకి తీసుకువచ్చే వికారాల యొక్క వశము వంశము, దేహ సంబంధాల వంశము, వినాశ పదార్థాల యొక్క కోరికల వంశము కలిసి సర్వము అవుతాయి, సర్వంశం అవుతుందన్నమాట. అయితే మధువనంలో లేదా సేవా కేంద్రంలో ఉండిపోతే దీనిని సమర్పణ అని అనరు. ఇది కూడా ఒక మెట్టు. సేవార్థం అర్పణ అయ్యారు కానీ సర్వంశ సమర్పణ మెట్టు యొక్క గమ్యం అన్నమాట. సర్వస్వ త్యాగి యొక్క భాష చాలా గృహమైనది. నిత్యబుద్ధ ఆత్మ సదా నిశ్చింత చక్రవర్తిగా విజయగా ఉంటుంది. వారి దృష్టి త్రినేత్రగా ఉంటుంది. సంకల్పంలో కూడా మాయత పనులు ఉండవు అని బాబా అంటున్నారు. నిత్యబుద్ధి విజయాత్మకు మనసులో కూడా తన యొక్క కర్మ పట్ల ఎప్పుడు సంశయం ఉండదు. రైట్ చేస్తున్నానా రాంగ్ చేస్తున్నానని ఇతరులకు చెప్పడం వేరే విషయం. ఇతరులకు కొంత కొంతమంది అసత్యం చెప్తారు, కానీ మన మనసులో నిశ్చయబుద్ధిగా ఉండాలి, నేను విజయాత్మని అని. బాబాపై నిత్యంతో పాటు స్వయంపై కూడా నిత్యం ఉండాలి. నిత్యం అంటే విజయం యొక్క మనసు అంటే సంకల్ప శక్తి సదా స్వచ్ఛంగా ఉన్న కారణంగా అవునా లేక కాదా అని నిర్ణయం స్వయం పట్ల ఇతరుల పట్ల స్పష్టంగా సత్యంగా ఉంటుంది.
అందువలన ఏమో తెలియని తెలియదని సంశయం ఉండదన్నమాట. నిత్యబుద్ధి విజయరత్నాల గుర్తు సత్యం నిర్ణయం అయిన కారణంగా మనసు కొంచెం కూడా అయోమయం అవదు. సదా ఆనందంలో ఉంటుంది. సంతోషం యొక్క ఆలో ఉంటుంది. పరిస్థితులు అగ్ని సమానంగా వచ్చినా కానీ వారికి అగ్ని పరీక్ష కూడా విజయం యొక్క అనుభవమే చేయిస్తుంది. నిత్యబుద్ధి ఆత్మలు ఎప్పుడు కూడా ఏ కార్యంలోని ఒంటరిగా అనుభవం చేసుకోరు. అందరూ ఒక్కవైపు ఉన్న బాబా నా తోడు ఉన్నారని భావిస్తారు. ఎక్కడ బాబా ఉన్నారో అక్కడ మొత్తం ప్రపంచం బాబాలో ఉంటుంది. నిత్యబుద్ధి ఆత్మలు సదా విజయిగా ఉంటారు. అందువలన సదా సంతోషంతో నాట్యం చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు స ఉదాసీనత లేదా అల్పకాలిక వైరాగ్యంలోకి రారు. విజయరత్నాలు వాటమిలో కూడా విజయం అనుభవం చేసుకుంటారు. సమస్య నుండి వ్యక్తి నుండి వేరెవరు, కానీ ప్రతి కర్మ చేస్తూ ఎదుర్కొంటూ సహయోగి అవుతూ బేహద్ వైరాగ్య వృత్తిలో ఉంటారు. నిత్యబుద్ధి ఆత్మలు ఎప్పుడు విజయాన్ని వర్ణన చేయరు, ఇతరులను నిందించరు. నిత్యబుద్ధి ఆత్మలు వ్యర్థం నుండి సదా రక్షణగా ఉంటారు. మాలలోకి లేదా నూట ఎనిమిది మాలలోకి పాతవారే రావాల్సి ఉంటుంది. కొత్త వారైతే వెనక వస్తారు. కొంతమంది లాస్ట్ సో ఫాస్ట్ కూడా ఉంటారు. కొంతమంది last so fast, fast so last వచ్చేస్తారనమాట. అయితే కొంతమంది దీనికి ఉదాహరణగా ఉంటారు, కానీ కొంతమంది ఉంటారు, మిగిలిన వారంతా మీరే ఉంటారు. ప్రతి కల్పం మీరే తయారయ్యారు, మీరే తయారవ్వాలి. విదేశంలో ఉన్న, దేశంలో ఉన్న, ఎక్కడ ఉన్నా కానీ ఎవరైతే చాలా సంశయం పక్కా నిశ్చయబుద్ధిగా ఉంటారో, చాలా సమయం కూడా పక్కా నిశ్చయబుద్ధిగా ఉంటారో వారు తప్పక అధికారులు అవుతారు. ఏది వచ్చినా కానీ, అంటే శారీరక రోగము వచ్చినా, సేవల పరీక్ష వచ్చినా రెండింటిని తమ శక్తి ద్వారా దాటి విజయ అవుతారు. శారీరక రోగం అనేది కూడా ఒక పరీక్ష. ఇతర పరీక్షలలో ఎలాగైతే పాస్ అవుతున్నారో ఇది కూడా ఒక పరీక్ష. దీనిలో కూడా పాస్ అవుతూ ఉన్నారు, మరియు సహజంగా పాస్ అవుతారు అని బాబా అంటున్నారు. అచ్చా.